Bigg Boss show అంటే ఒకప్పుడు సెలబ్రిటీ షో అనే క్రెడిబిలిటీ ఉండేది.
రా
రాను రాను ఆ సెలబ్రిటీ షో క్రెడిబిలిటీ కాస్త యూట్యూబ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ షోగా మారిపోయింది. ఎవరైతే సోషల్ మీడియాలో రచ్చ చేస్తూ హాట్ టాపిక్ అవుతుంటారో ఇప్పుడు వాళ్ళే బిగ్ బాస్ కంటెస్టెంట్స్.
అయితే
అయితే ఈసారి ఎక్కువ మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కి ఛాన్స్ ఇవ్వడంలో భాగంగా ఆడిషన్స్ నిర్వహించారు.
దీనికి
దీనికి వందల మంది అప్లై చేయగా వారిలో ఓ నలభై మందిని సెలెక్ట్ చేసి వారిలో పదిహేను మందిని సెకండ్ రౌండ్ కి పంపించబోతున్నారు.
వారు
ఆ పదిహేను మందిలో ఐదుగురిని Bigg Boss season nine house లోకి పంపించబోతున్నారు. ఈ ప్రాసెస్ కి బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనే పేరు పెట్టారు. ఈ షోకి శ్రీముఖి హోస్టింగ్ తో పాటు సూపర్ జడ్జిగా వ్యవహరిస్తున్నారు. నవదీప్, బిందు మాధవి, అభిజితులు జడ్జిలుగా ఉన్నారు. ఈ జడ్జిలు ముగ్గురు కలిసి బిగ్ బాస్ అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్ ని ఎంపిక చేయబోతున్నారు. ఈ ప్రాసెస్ లో భాగంగా తొలి ఎపిసోడ్ లో కొంతమందిని ఎంపిక చేయగా మరి కొంతమందిని రిజెక్ట్ చేశారు. అయితే ఎన్నో ఆశలతో ఆ స్టేజ్ పైకి వచ్చిన వాళ్ళని చిన్న చిన్న కారణాలతో రిజెక్ట్ చేసి పడేస్తున్నారు. నిజానికి ఇది కంటెస్టెంట్స్ కంటే జడ్జిలకు అగ్ని పరీక్షగా మారింది. వాళ్ళు ఎందుకు సెలెక్ట్ చేస్తున్నారు, ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు అనేది ఎలాంటి లెక్కలు లేవు. వాళ్ళు ఉంచాలి అంటే ఉంచుతున్నారు, వద్దు అంటే పంపించేస్తున్నారు. ఎలాంటి ఓటింగ్ లేదు. అయితే రెండో ఎపిసోడ్ లో ప్రముఖ folk singer anchor NarsayyaThatha alias Neela నరసింహాని eliminate చేసిన తీరు అయితే విమర్శలకు తావుతీస్తుంది. గొర్రె కాపరిగా బిగ్ బాస్ అగ్ని పరీక్ష స్టేజ్ పైకి వచ్చిన NarsayyaThatha తన పాటతో మెప్పించాడు. బిగ్ బాస్ హౌస్ లోకి ఎందుకు వద్దామని అనుకుంటున్నారు అని అడిగింది బిందు మాధవి. నా పాటతో ఈ సమాజాన్ని మార్చాలి, పాటకి ఉన్న శక్తి ఇక్కడితో ఆగిపోకూడదు, జనాల్లో చైతన్యం తీసుకుని రావాలి, నా పాట ప్రపంచానికి తెలియాలి, దానికో ప్లాట్ఫామ్ కావాలి, అది బిగ్ బాస్ అయితే బాగుంటుందని ఇక్కడికి వచ్చాను అని అన్నాడు NarsayyaThatha. ఆయన చెప్పిందంతా విని బిందు మాధవి మీరు హౌస్ లో ఉండగలరో లేదో అని డౌట్ ఉంది అంటూ రెడ్ ఇచ్చి రిజెక్ట్ చేసింది. దాంతో NarsayyaThatha అమ్మా మీరు ఏ టాస్క్లు పెట్టినా ఆడతారు, దయచేసి తీసేయొద్దు అని వేడుకున్నాడు. దాంతో సూపర్ జడ్జిగా ఉన్న శ్రీముఖి టాస్క్లు పెడితే ఆడతానన్నారు కదా, ఆ రూపాయికి వెళ్లి వేలాడుతూ మాట్లాడండి అని అన్నది. దాంతో NarsayyaThatha వయసుతో సంబంధం లేకుండా వెళ్లి ఆ రూపాయికి వేలాడుతూ ఉన్నాడు. పాటలు పాడతారని హౌస్ లోకి పంపించడం కరెక్ట్ కాదు అని నవదీప్ కూడా రెడ్ కార్డ్ ఇస్తే అభిజిత్ కూడా రెడ్ కార్డ్ ఇచ్చేసి మీరు ఈ హౌస్ లో సెట్ కారు అని అన్నాడు. దాంతో NarsayyaThatha రెండో మాటలు మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అయితే అతను సెట్ అవుతాడా లేదా అనేది తెలియాలంటే ముందు అతనికి ఒక అవకాశం ఇచ్చి చూడాలి కదా. అదే అవకాశం మిగిలిన వాళ్ళకి ఇచ్చారు కదా. కానీ NarsayyaThatha విషయంలో మాత్రం జడ్జిలు తప్పుడు నిర్ణయం తీసుకున్నారనే వాదన అయితే వినిపిస్తుంది. రెడ్ ఇచ్చి పంపేస్తే పంపేశారు కానీ ఆయన వయసుకు కూడా విలువ ఇవ్వలేదు. అలా రోప్ కి వేలాడదీసి అతను టాస్క్ కంప్లీట్ చేసిన తర్వాత కూడా అకారణంగా బయటకు పంపించడం అయితే
నర్సయ్య తాతకి అన్యాయం జరిగిందనే చెప్పాలి.